విశాఖపట్నం సీతమ్మధార మండల తహసీల్దార్ గారికి నేను సమాచార హక్కు చట్టం సెక్షన్ 6(1) దరఖాస్తు అనేది రిజిస్టర్ పోస్ట్లో పంపించడం జరిగింది. దానికి స్పందించిన తహసీల్దార్ గారు ఈరోజే రిజిస్టర్ పోస్ట్లో సమాచారం ఇవ్వటం జరిగింది.
భారత నాస్తిక సమాజం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ నాయకులు మరియు సభ్యులు వచ్చి తమ కార్యాలయంకి వచ్చి తమకు ఒక వినతిపత్రం ఇచ్చారనియు, సదరు వినతిపత్రం యందు ఆంధ్రప్రదేశ్లో మూఢనమ్మకాల నిర్మూలన కోసం చట్టం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతూ మరికొన్ని విషయాలతో కూడిన వినతిపత్రం ఇచ్చారనియు, సదరు వినతిపత్రంలో తెలియజేసిన విషయాలపై తీసుకున్న చర్యలను మరియు అప్పటి నుండి ఇప్పటి వరకు మీరు తీసుకున్న చర్యలపై రోజువారీ రిపోర్టును గూర్చి సమాచారం ఇప్పించవలసిందిగా కోరి ఉన్నారు. ఈ విషయమై మీరు కోరిన సమాచారం ఈ కార్యాలయంలో లభ్యంగా లేదని మరియు సభ్యంగా లేదనియు మరియు మీకు ఈ ఎండార్స్మెంట్ ద్వారా తెలియజేయడమైనది అని పౌర సమాచార అధికారి, ఉప తహసీల్దార్, సీతమ్మధార మండలం, విశాఖపట్నం నుండి నాకు ఈరోజు సమాచారం వచ్చి ఉన్నది. ప్రభుత్వ కార్యాలయాలకు ప్రజా సంఘాల వాళ్ళు కానీ, స్వచ్ఛంద సేవా సంస్థల వాళ్ళు కానీ ఎవరైనా ఒక వినతిపత్రం ఇచ్చేటప్పుడు ఆ వినతిపత్రాన్ని ప్రభుత్వం వెబ్సైట్లో భద్రపరుచుకొని ఉంచి దానికి అటువంటి వినతిపత్రాలపై సమాచారం కావాలని ఎవరన్నా పౌరులు ఆయా ప్రభుత్వ అధికారులని కోరేటప్పుడు ఆ వెబ్సైట్లో ఉన్నటువంటి సమాచారంకి ప్రభుత్వ అధికారులు ఏ చర్య తీసుకున్నది అన్నది వివరాలు వెబ్సైట్లోనే పోస్ట్ చేసి ఉంచి ప్రజలకు స్వచ్ఛంద సేవా సంస్థల వారికి సమాచారం సక్రమంగా సకాలంలో ఇవ్వాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను. 28/6/2025, జూన్ నెల 28వ తేదీ 2025వ సంవత్సరంలో ఈ కవరు నాకు ప్రశాంత్ నగర్ చిరునామాకు వచ్చి చేరింది. RTI day అనేది దేశంలో అన్ని కార్యాలయాల్లో అమలయ్యేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అలాగే సెక్షన్ 6(1) దరఖాస్తులు పెట్టిన వాళ్ళకి 30 రోజుల్లోగే సమాచారం ఇప్పించేలాగా చూడాలి. అలాగే సెక్షన్ 4(1)(b) 17 అంశాలు బోర్డులు అనేవి ప్రతి ప్రభుత్వ కార్యాలయాల్లో డిస్ప్లే చేసేలాగా చూడాలి. అలాగే ప్రభుత్వ కార్యాలయాల్లో చాప్టర్ 1, చాప్టర్ 2 రిజిస్టర్లు అనేవి ప్రభుత్వ అధికారులు సక్రమంగా రాస్తున్నది లేనిది అన్న విషయాలపై ఆయా జిల్లా కలెక్టర్లు, డిఆర్ఓలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయాలకు ఆకస్మికంగా వెళ్ళి తనిఖీలు చేసి చట్టాన్ని పక్కాగా అమలుపరచని అధికారులపై తగు చర్యలు తీసుకోవాలని, అలాగే పెండింగ్లో ఉన్నటువంటి 6(1) దరఖాస్తులకు, 19(1) దరఖాస్తులకు సమాచారం అనేది 30 రోజుల్లోగే సమాచారం ఇచ్చేలాగా చూడాలి. దరఖాస్తుదారుడు సమాచార కమిషనర్ వరకు వెళ్లకుండా ఇక్కడే సమాచారం 30 రోజుల్లోగా ఇచ్చేలాగా అన్ని జిల్లాల కలెక్టర్లు, డిఆర్ఓలు తగు చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను.